తెలిపేందుకు వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఫస్ట్ ఆఫ్ ఆల్ సాకి హరిమామకి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నా. ఎందుకంటే ఈ జిల్లాలో దాదాపు గత 30 సంవత్సరాలుగా వివిధ పత్రికలు పనిచేసాము. బట్ సాక్షిలో చేరినప్పటి నుంచి జాతీయ, అంతర్జాతీయ, రాష్ట్ర స్థాయి ఉత్తమ ఫోటోగ్రాఫర్ అవార్డు అందుకున్నాను. కానీ నాకు ఈ జిల్లా పట్ల ఎంతో ఇతర వివిధ సంఘాలు కానీ ఎంతో ప్రేమ చూపుతూ నన్ను ఆప్యాయంగా ఈరోజు అభినందన సభ సన్మానం చేసిన సాకి హరిమామకు ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఇది ఇంకా ఈ సన్మానాల వల్ల ఇంకా బాధ్యత పెరుగుతుందేమో, ఇంకా మంచి మంచి ఫొటోస్ తీసి మంచిగా అవార్డ్స్ తీసుకోవాల్సిన ప్రియారిటీగా వస్తుందని నా అభిప్రాయం. ఫోటో కోసము దాదాపు ఒక 3 అవర్స్ వెయిట్ చేసిన. బట్ ఎందుకంటే ఇప్పుడు పెన్నహోబిలంలో ఈ వాటర్ ఫ్లడ్ నుంచి దుంకుతుంది కదా, అక్కడ దాదాపు అంటే ఒక 20-30 పాములు చుట్టూ ఉన్నాయి. ఒక పాము వచ్చేసి ఒక చేప కోసము ఒక ఫోటో కోసము దాదాపు 3 అవర్స్ వెయిట్ చేసిన. చుట్టుపక్కల పాములు ఉన్నాయి. ఆ నదిలోకి దిగేటప్పుడు చాలా భయంగానే ఉంది, బా ఇక్కడ ఏముందో అని. బట్ నా కంటికైతే ఆ ఫోటోని తీయాలనేదే ఉంది నా కోరిక. బట్ ఎట్టకేలకు ఆ ఫోటోనైతే నేను సాధించగలిగినాను. మామూలు చేప ఎదురుగా నీళ్ళు ఎదురుగా వచ్చేటప్పుడు పాము పడగెత్తి ఒక ఫోటో చేపను మింగుతుంది. ఆ ఫోటో వల్ల నా సంస్థగానే నన్ను బాగా గుర్తించి నాకు దాదాపు అంటే సంస్థ నుంచి కానీ 2 సార్లు నేను అవార్డు తీసుకున్నా నా సాక్షి సంస్థ నుంచి కానీ ప్రత్యేకంగా.
ఈరోజు అనంతపురం నగరంలో ఉత్తమ జాతీయ ఫోటో అవార్డు గ్రహీత బాషా గారికి ఘనంగా సన్మానం చేయడం జరుగుతుంది. మరి ఈ సన్మాన కార్యక్రమానికి వివిధ కుల ప్రజా సంఘాలు, ప్రజాస్వామికవాదులు, అభ్యుదయవాదులు అందరూ రావడం చాలా సంతోషకరం. మరి దాదాపు 20 సంవత్సరాల పైచిలుకు జర్నలిజం వృత్తిలో ఉంటూ తన ఎక్కడా కూడా ఇబ్బందులు పడుతున్నా మరింత బాధ్యతగా తీసుకొని చెప్పేసి పత్రికల్లో ఫోటోలు ప్రచురించడానికి అనేక కృషి చేసినటువంటి మహబూబ్ బాషా గారిని ఈ జిల్లా ప్రజలు ఎప్పటికీ మర్చిపోలేరని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. మరి అలాగే ఒక ఫోటోగ్రాఫర్గా ఉంటూ ఆయన ఎన్ని ఇబ్బందుల్ని, ఎన్ని బాధల్ని, ఎన్ని అవమానాలు, విమర్శలను కూడా విమర్శల్ని తట్టుకుంటూ అనేక చిత్రాలని వెలుగులోకి తేవడం అనేది కూడా చాలా సంతోషంగా మేము భావిస్తూ ఆయనకి జాతీయ ఉత్తమ ఫోటోగ్రాఫర్ అవార్డుగా ఎంపిక అయినందుకు మా అందరికీ సంతోషంగా అనిపించింది. మరి ఆ సంతోషాన్ని పంచుకోవడానికే ఆయనకి సన్మానం చేయాలని చెప్పేసి మేము భావించుకొని ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి వృత్తిలో ఆయన పడేనటువంటి బాధలు, ఇబ్బందుల్ని మాకు తెలియదు, కానీ ఆయన తీసినటువంటి ఫోటోలు మాత్రం ఈ సమాజాన్ని ఆలోచింప చైతన్యపరుస్తాయని చెప్పేసి కూడా మేము బలంగా నమ్ముతున్నాం. గతంలో ఈ అనంతపూర్ జిల్లాని వరదల్లో ముంచెత్తితే ఆ రోజు చాలామంది ప్రజలు అన్నీ కోల్పోయి వీధిన రోడ్డు మీద పడినటువంటి కుటుంబాలకి ఈ ప్రభుత్వం సహాయం చేయాలి అనే రీతిలో ఈ ప్రభుత్వంలో ఈ వాదుకోవాలనే ఒక రకమైనటువంటి పద్ధతుల్లో ఆయన తీసినటువంటి చిత్రాలే ఆ కుటుంబాలకి ఎంతో ఆసరాగాను అభయంగాను వాళ్ళకి సహాయపడే విధంగా ఉపయోగపడ్డాయి. మరి అటువంటి చిత్రాలు చిత్రీకరించడం అంటే ఆషామాషి పని కాదు. ఆయన కూడా శ్రమ కోర్చి ఆ రోజు ఆ వరదల్లో నీటిలో కానీ లేకపోతే మనిషి మునిగిపోయేంత స్థితిలో ఉన్నటువంటి ఆ ప్రాంతంలో కూడా పోయి ఫోటోలు తీయడము, మరియు పేదలు రోడ్ల మీద ఉండేటోళ్ళు మానవీయ కోణంలో ఉన్నటువంటి ఫోటోల్ని అనేక చిత్రాలుగా చిత్రీకరించి పత్రికల్లో ప్రచురించడం, ప్రజల్ని ఆలోచింప చైతన్యపరిచి సహాయం చేయాలి, సేవ చేయాలి, లేకుంటే ఇంకా వాళ్ళని ఆదుకోవాలి, వాళ్ళ కోసం మనము కూడా పని చేయాలనేటువంటి ప్రజల్లో ఆలోచింప రేకెత్తించే ఫోటోలు తీసినటువంటి జాతీయ ఉత్తమ ఫోటోగ్రాఫర్ అవార్డు గ్రహీత మహబూబ్ బాషా గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆయన మరిన్ని ఫోటోలు ఇట్లాంటివి తీసి ఈ ప్రజలకు ఉపయోగపడాలని చెప్పేసి కోరుకుంటున్నాను.